హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి త్రీ మంత్స్ బ్యాక్ దండి. కాకపోతే వీడియో నాకు డిలీట్ అయిపోయింది అనుకున్నా, కాకపోతే ఇప్పుడు దొరికింది, అందుకే దీన్ని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇది కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. కాకపోతే నాకు ఒక మెమరబుల్గా ఉంటుందనేసి వీడియో అయితే ఇప్పుడైనా అప్లోడ్ చేస్తున్నాను. ఈ కార్తీక పౌర్ణమి రోజు నేనైతే ఏం చేశాను, ఎలా చేసుకున్నాను, ఏ విధంగా టెంపుల్కి వెళ్ళడానికి ఎలా అరేంజ్ చేసుకున్నాను, టెంపుల్లో పూజ ఎలా చేసుకున్నాను అన్నీ ఈ వీడియోలో ఉంటాయండి. ముందైతే తులసమ్మ దగ్గర ఎలా దీపాలు వెలిగించుకున్నాను. ఈరోజైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటారు కదా పౌర్ణమి రోజు, అలా నేనైతే ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మొత్తం మీకు చూపించాను, ఒకసారి చూడండి. ఇప్పుడైతే తులసి చెట్టు దగ్గర పూజ చేసుకోవడం కోసం రెడీ అవుతున్నాను. తులసమ్మ దగ్గర ముందు ముగ్గు పెట్టి అలంకరించుకున్నాను. దీపాలు వెలిగించుకోవడం కోసం పిండి దీపాలు, ప్రమిదలు, మొత్తం పూజా సామాగ్రి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తులసి కోట దగ్గర వత్తులు వెలిగించుకునేటప్పుడు ఈ పౌర్ణమి రోజు ఉసిరిక మొక్కను కూడా పెట్టుకుంటారు. ఉసిరిక మొక్క లేదంటే ఉసిరిక చెట్టు ఉన్నా పర్వాలేదు. నాకైతే ఉసిరిక చెట్టు ఉన్నది, నేనైతే చిన్న చెట్టు అయితే పెట్టుకున్నాను బకెట్లో, అందువల్ల చెట్టు అయితే పెట్టేసుకున్నాను పక్కన. ఇంకా కింద ముగ్గు పెట్టి అన్నీ చేసుకున్నాక కింద దీపాలు పెట్టడం ఎందుకనేసి నేను ఒక పీట ఉంటే ఆ పీట మీద అలంకరించుకొని ముగ్గు పెట్టి అలంకరించుకొని దాని మీద అయితే దీపాలకు రెడీ చేస్తున్నాను. ఇంకా నేను, మా వారు, పాప అందరం కలిసి వత్తులు వెలిగించుకుందామని నేనైతే వత్తులన్నీ ముందు రోజు రాత్రే ఆవు నెయ్యితో తడిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వత్తులన్నీ రెడీ చేసి ప్రమిదలలో పెట్టి పెట్టేసుకున్నాను. ఫస్ట్ తులసి పూజ చేసి దీపం వెలిగించుకోవాలి. దీపం వెలిగించుకున్న తర్వాత మనము ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవాలి. ఈసారి మా వారు కొంచెం ప్రశాంతంగా ఫ్రీగా ఉన్నారు, అందువల్ల హడావుడి ఏం లేకుండా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడు కొంచెం హడావుడి లాగా అనిపిస్తుంది, ఎందుకనంటే మా వారికి టైం అవ్వకపోవడము, అక్కడ బిజీగా ఉండడం, టెంపుల్లో వచ్చి టైంకి వచ్చి వత్తులు వెలిగించుకోవాలంటే టైం దొరకాలి, అందువల్ల హడావుడి ఉంటుండే. కొంచెం ఈసారి ప్రశాంతంగా జరిగినాయి పూజ. ఎందుకంటే మా వారు ఎండోమెంట్ టెంపుల్లో జాబ్ చేస్తారు కాబట్టి కొంచెం పౌర్ణమి రోజు బాగా బిజీగా ఉంటారు, అందువల్ల అండి.
ప్రతి సంవత్సరం కూడా పిల్లలవి కూడా మేమే ముట్టిస్తామండి వత్తులు పిల్లల పేరుతోని. ఎందుకంటే వాళ్ళు అవైలబుల్గా ఉండరు కదా ఎప్పుడు అనేసి. ఎప్పుడైనా పిల్లలు ఉంటే వాళ్ళు మాతో పాటు వెలిగిస్తారు. ఈసారి అయితే పెద్ద పాప ఒక్క ఆమె ఉంది, అందువల్ల అమ్మది కూడా మేమే అక్కడ ముట్టిస్తాము అమ్మ పేరు చెప్పేసి. ఎందుకంటే అమ్మకు కొంచెం హెల్త్ బాగుండదు కాబట్టి అందే అందుకే అన్ని వత్తుల కట్టలు పెట్టేసాము. పూజ మనం ఎంత ఆడంబరంగా చేసుకున్నామన్న దానికంటే ఎంత మనస్తృప్తిగా చేసుకున్నాము, మనకి ఎంత మనశ్శాంతిగా మంచిగా అనిపించింది, సంతోషంగా అన్నది ముఖ్యం ఇక్కడ. అంతే కదండి, ఎంత ఆడంబరం అవసరం లేదు. అందుకే మేమైతే టైంకి టైం ఇంతే కావాలి అంతే కావాలి తొందర అయిపోవాలి ఇలా హడావుడి లేకుండా ప్రశాంతంగా నేనైతే ఎప్పుడూ ఇంట్లోనే ఇలా చేసుకుంటాను పూజ. వత్తులైతే వెలిగించుకున్నాము, పూజ చేసుకున్నాను, ఇప్పుడు నైవేద్యం పెట్టాను, హారతి అయితే ఇస్తున్నాను. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది నాకు. గుడిలో అయితే దీపాలు వెలిగించడానికి, దీపదానానికి, పూజకు సంబంధించిన సామాగ్రి అంతా నేనైతే రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ. టెంపుల్కి అయితే వచ్చేసాక టెంపుల్లో దర్శనం అది చేసుకొని దీపాలు అవి పెట్టేసాము. దీపాలు పెట్టేశాక పూజారికి అయితే మేము దీపదానం అయితే ఇచ్చాము.
సీతానామస్య సహ కుటుంబాన క్షేమస్థైర్యధైర్య అభయ ఆయుష్యైశ్వర్యాభివృద్ధ్యర్థం కార్తీక దామోదర వ్రత దీపదాన మహాపుణ్యం అంధకార నివారణం యస్మాత్ తస్మాత్ గృహం ఏష్యాత్ అతః శాంతిం ప్రయచ్చ మే. దీపదానం మాం సంప్రదే నమః. పుత్ర పౌత్ర అభివృద్ధి అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు. తొందరగా బిడ్డలన్నీ చేయాలి.
అయితే ముగ్గురు బ్రాహ్మణులకైతే దీపదానం ఇచ్చుకున్నాక ఇంకా అక్కడ నుంచి ఆదిముక్తేశ్వరాలయం ఉందండి, అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా చెట్టు కింద నేను దీపాలు అవి పెట్టాను, దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసాక ఇంకా ఆ రోజు ఫాస్టింగే కాబట్టి ఇంకా ఉండేసి ఇంకా సాయంత్రం అయితే నదికి వెళ్ళాలనుకున్నాం, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళలేదు. అందుకే సాయంత్రం గోదావరి నదికి అయితే వచ్చేసాము. గోదావరి నదికి వచ్చి ఇంకా సాయంత్రం అయితే దీపాలు వదిలిపెడుతున్నాము నదిలో.
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం.
గోదావరి నదిలో దీపాలు వదలడం అయిపోయినాక టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్లో ఇప్పుడైతే ఆకాశ దీప కార్యక్రమం జరుగుతుందండి. ఆకాశ దీపం డైలీ ఉంటుంది. ఈరోజు ఇంకా రష్ బాగున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీపాలు అనేసి మేమైతే దీపం పెడుతున్నాము ప్రతి చోట. పాప అయితే మార్నింగ్ దీపదానం ఇవ్వలేదండి, టెంపుల్కి వచ్చి వెంటనే వెళ్ళిపోయింది వర్క్ వల్ల. అందుకే ఇప్పుడు ఈవినింగ్ అయితే దీపదానం ఇప్పిస్తున్నాను. దీపదానం ఇచ్చేసాక ఇంకా జ్వాలాతోరణం కూడా జరిగింది. అది కూడా కార్యక్రమం అయిపోయాక మేమైతే ఇంకా నెక్స్ట్ మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాము. ఆ బయలుదేరే దారిలో మాకు ఇంటి దగ్గర ఒకటి చంద్రశేఖర స్వామి టెంపుల్ ఉందండి. అక్కడ కూడా ఇంకా దీపాలు పెట్టేసి దేవుని దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.